శ్రీపాదం అనే పేరిట రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ప్రాజెక్టు ఆ, రేపు అంటే శుక్రవారం పదమూడో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమవుతుందండి. దీనికి చీఫ్ గెస్ట్గా మన నారా లోకేష్ గారు, మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు విచ్చేస్తున్నారు. ఆ, అట్లానే మనకి రోటరీ ప్రముఖులు డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ రామ్ ప్రసాద్ గారు, అట్లానే అన్నయ్య రత్నప్రభ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అన్నయ్య రత్నప్రభాకర్ గారు, ఆ, తర్వాత ఈ జూబ్లీ హిల్స్ అంటే ఈ ప్రాజెక్ట్ ఒక rotary club of Mangalagiri and rotary club of Jubilee Hills ఇద్దరు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రాజెక్ట్ అండి. అందుకు గాను Jubilee Hills of rotary rotary club of Jubilee Hills president Balakoti Reddy గారు, అట్లానే మన ఈ డిగ్రీ కాలేజ్ మనకి ఇన్ని రోజులు ఫ్రీగా స్పాన్సర్ చేసిన ఆ, దానికి డీన్ అయినటువంటి నరసింహం గారు, వీళ్ళందరూ కూడా గెస్టులుగా విచ్చేస్తున్నారు. సో డైలీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ చొప్పున రేపటి నుంచి ఫిట్టింగ్ జరుగుతూ ఉంటుంది. So Friday, Saturday and Sunday ఈ త్రీ డేస్ ఫిట్టింగ్ జరిగేసేసి సండేతో ఈ ప్రోగ్రామ్ క్లోజ్ అవుతుందండి. సో దీని అన్ని అప్డేట్స్, పూర్తి అప్డేట్స్ ఇవన్నీ కూడా ఆ, MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షించవలసిందిగా ప్రేక్షకులను కోరుచున్నాము.
Rotary Club of Mangalagiri and Rotary Club of Jubilee Hills ఈ రెండు క్లబ్స్ కలిసి మంగళగిరిలో నూట ఇరవై ఏడు మంది కాలు లేని దివ్యాంగులకు ప్రభా ఫుట్ అనేటువంటి ఒక లెగ్, ప్రాస్థెటిక్ లెగ్ని డొనేట్ చేయడం కోసం అని చెప్పేసి శ్రీపాదం అనేటువంటి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ కోసం అని చెప్పేసి భావ్నగర్ నుంచి ఒక నిపుణుల బృందం మంగళగిరి వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కాలేజీలో గత ఎనిమిదో తారీఖు ఆదివారం నుంచి కంటిన్యూస్గా పనిచేస్తూ ఉన్నారు. ఇది చాలా కంఫర్టబుల్, ఈ నడవటం కోసం, అలానే మెట్లు ఎక్కడం కోసం, సైక్లింగ్ చేయటము, అలానే కాలు ముడుచుకొని కూర్చోటానికి, ఇట్లాంటి విషయాలన్నిటికీ ఎంతో అనుకూలంగా ఉండేటువంటి ఈ ప్రభా ఫుట్ అనేది తయారీ ప్రక్రియ ఎంతో క్లిష్టంగా, సంక్లిష్టంగా కూడుకొని అనేక రకాలైనటువంటి ప్రాసెస్లు ఉంటాయి దీంతో. ఈ ప్రాసెస్లు అంటే నూట ఇరవై ఏడు మంది దివ్యాంగుల యొక్క కాళ్ళు ప్రత్యేకంగా ఎవరికి వారికే కాలికి అనుగుణంగా ఉండేటట్లుగా వాళ్ళ మెజర్మెంట్సే కాకుండా వాళ్ళ కాలి మోల్డ్ కూడా వీళ్ళు సేకరించి వాళ్ళకి అత్యంత సౌకర్యవంతంగా ఉండేటట్లుగా వీళ్ళు నిపుణుల బృందం పి అండ్ ఓ అంటారండి వీళ్ళు, ప్రాస్థెటిస్ట్ అండ్ ఆర్థోటిస్ట్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. ఇవన్నీ రేపు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఈ దివ్యాంగులకి అమర్చబడతాయి. వాళ్ళకి అమర్చటమే కాకుండా వాళ్ళకి నడిపించి ట్రైనింగ్ చేయటము, అలానే వాళ్ళని కాస్త మోటివేట్ చేయటము, అలానే కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా వీళ్ళే చేస్తారండి.
ఇది ఈ ప్రా ఈ ప్ర ప్రభా ఫుట్ అనేటువంటి ఈ లెగ్ నీ మెకానిజం చాలా స్పెషల్. ఈ నీ మెకానిజం అనేది వీళ్ళ పేటెంటెడ్ అనమాట. ఈ ఈ ఆర్గనైజేషన్ మనకి ఎవరైతే ఇస్తున్నారో ఈ ఆర్గనైజేషన్ కదా పేటెంటెడ్ మెకానిజము. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు ఇట్లాంటి లెగ్ డిస్ట్రిబ్యూట్ చేసే క్యాంప్స్ మీరు అంతకుముందు చాలా చూసి ఉండొచ్చు. వాటిల్లో నైంటీ పర్సెంట్ ఒక కన్వెన్షనల్ పీవీసీతో తయారు చేసినటువంటి లెగ్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి చేస్తారు. అవి కూడా ఖచ్చితంగా కాలిపోయిన దివ్యాంగులకి ఖచ్చితంగా అవి కూడా ఉపయోగమే. కానీ దాన్ని మించి ఇది ఎంతో ప్రయోజనకరం వాళ్ళకి, చాలా ప్రయోజనంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్టడీగా ఉంటుంది. ఇది కనీసం ఐదు సంవత్సరాలు వాళ్ళకి పనిచేస్తుంది. అంతేకాకుండా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. దీన్ని మోకాలు ముడుచుకోవటము ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది దీంట్లో ఉన్నటువంటి అన్ని మెకానిజం వల్ల. ఇది ఈ ప్రభా ఫుట్ అనేది ఇవ్వటం అనేది మంగళగిరిలో మంగళగిరిలో మాత్రమే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది ఫస్ట్ టైం అండి. ఇది రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చే చేస్తోంది చేస్తున్నందుకు మంగ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రతినిధులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ప్రోస్థెటిక్స్లో పనిచేయటం ఇది ఫస్ట్ టైం కాదు, మీకు తెలుసు. గతంలో అంతకుముందు ఎల్ఎన్ ఫోర్ హ్యాండ్స్, అంతకుముందు four hundred and fifty seven L N four హ్యాండ్స్ని ఒక్క రోజులో అమెరికా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ప్రోస్థెటిక్ ఫంక్షనల్ ప్రోస్థెటిక్ హ్యాండ్ని ఒక్క రోజులో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు. అదేవిధంగా ఎంతో అధునాతనమైనటువంటి జెమ్ ఎంకే వన్ హ్యాండ్స్ రెండు వందల యాభై రెండు హ్యాండ్స్ని ఒక వారం రోజులు క్యాంప్ జర్మనీ నుంచి వచ్చిన నిపుణుల బృందం స్వయంగా బెనిఫిషియరీస్కి అమర్చడం కూడా మీ అందరికీ తెలుసు. ఈ ప్రోస్థెటిక్స్ ఎవరైతే దివ్యాంగులకి ఒక జీవితంలో ఒక మంచి మార్పు తీసుకురావాలి, ఒక పాజిటివ్ దృక్పథంతో ఒక మంచి మార్పు తీసుకురావాలి, వాళ్ళు కూడా దైనందిన జీవితంలో అందరిలానే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలగాలి, వాళ్ళ ఎర్నింగ్స్, వాళ్ళ యొక్క ప్రొఫెషన్స్ వాళ్ళు అంతకు ముందులానే చేసుకోగలగాలి అనేటువంటి సంకల్పంతో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రోస్థెటిక్స్లో వాళ్ళు పనిచేసేటువంటి పరంపరని కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ జెమ్ ఎంకే వన్ అనేటువంటి ప్రాజెక్టు మళ్ళీ అక్టోబర్ పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడో తారీఖు మళ్ళీ చేస్తూ ఉన్నారు. అప్పుడు మళ్ళీ జర్మనీ నుంచి నిపుణుల బృందం ఇక్కడ వచ్చి ఒక వారం రోజులు ఇక్కడే ఉండి మన ఆంధ్రప్రదేశ్, అలానే తెలంగాణ, అలానే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైతే ఈ చేయి కోల్పోయిన దివ్యాంగులకి చేతులు కూడా ఇస్తారు. ఈ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ ప్రోస్థెటిక్స్లో చేస్తున్నటువంటి ఈ కృషి కొనియాడదగినది.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు ఈ దివ్యాంగుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ, అంటే బెనిఫిషియరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఈ ప్రాస్థెటిక్ లెగ్స్ ఇవ్వటం కోసం ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియని చాలా కాలం క్రితమే ప్రారంభించారు. రాష్ట్రం నలుమూలల నుంచి దివ్యాంగులు పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకోవడమే కాకుండా ఉన్న ఈ కొలతలు తీసుకోవడం కోసం అని చెప్పేసి వాళ్ళు ఒక బస్సు బస్సులో వచ్చి దాదాపుగా ఒక నలభై మంది ఈస్ట్ గోదావరి అండ్ వెస్ట్ గోదావరి జిల్లాల నుంచి ఒక బస్సులో వచ్చారు ఇక్కడ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని రాష్ట్రంలో నుంచి హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది దివ్యాంగులు రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చారండి. ఇంతమందికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా మేము ఈ పెద్ద సంఖ్యలో ఇట్లాంటివన్నీ ఈ ప్రోస్థెటిక్ లెగ్స్ ఇవ్వటం పట్ల రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రత్తిపాటి నాగరాజు. ఆంధ్ర రాష్ట్రం రాజమండ్రి ప్రాంతంలో ఒక మారుమూల ప్రాంతంలో చిన్న విలేజ్ అండి. మా ఊరి పేరు చిడిపి. మేము దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తాం. రీసెంట్గా రో విజయవాడ మంగళగిరి రోటరీ క్లబ్ వారి యొక్క పాంప్లెట్ మేము చూసాం సార్. ఇది ఎందుకంటే నేను వికలాంగులకి ఇప్పటి వరకు ఒక నూట యాభై మందికి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పించామండి. ఇవి వికలాంగులకి చాలా ఉపయోగకరంగా లైఫ్ వస్తాయని నాకు తెలుసు కనుక మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది సార్. ఆ వాట్సాప్ గ్రూప్లో ఇంచుమించు రెండు వందల యాభై మంది పైనే వికలాంగులు ఉన్నారు. వారందరికీ కూడా నేను తెలియజేస్తాను, పలానా విజయవాడలో మంగళగిరి ప్రాంతంలో రోటరీ క్లబ్ వారి యొక్క సహకారంతో పేదవారికి ఉచితంగా చాలా విలువైనటువంటివి ఇంచుమించు నలభై లక్షల పైనే విలువైనటువంటి యొక్క కాళ్ళు ఉచితంగా ఇస్తున్నారని వారందరికీ చెప్పినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మాకు కూడా ఇప్పించండి, మేము కూడా వస్తామని తెలియజేశారు. అప్పుడు rotary club president Srinivas sir గారితో నేను మాట్లాడినప్పుడు వారు ఒకటే మాట చెప్పారు, మీరు ఎంతమందినైనా తీసుకురండి, మేము వారందరికీ కూడా ఇక్కడ మేము ఉచితంగా వారికి అవి ఇప్పించగలుగుతామని వారు మా దగ్గర డీటెయిల్స్ వారి డీటెయిల్స్ అన్ని తీసుకు తీసుకున్నారు. ఈ క్యాంప్కి మేము ఇప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యొక్క అందరి యొక్క ఆతిథ్యం, అందరి యొక్క మాట తీరును బట్టి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. వికలాంగుల మీద ఎంతో ప్రేమతో చాలా విలువైనటువంటి కృత్రిమ అవయవాలను వారు ఇప్పిస్తున్నందుకు వికలాంగులందరి తరపున కూడా ఆ రోటరీ క్లబ్కి ఆర్థిక సహాయం అందించినటువంటి ప్రతి ఒక్కరికి, ఆ టీం సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇలాంటి క్యాంప్స్ మీరు పెట్టడం ద్వారా వికలాంగులకి మీరు ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నారు. అంతేకాదు, వారి వారి పనులు వారు చేసుకోగలుగుతారు. కాళ్ళు పై మోకాలు పైన కట్ అయినటువంటి వారికి కూడా వారి పనులు వారు చేసుకోవడానికి కాళ్ళు చాలా ఉపయోగపడతాయండి. ఈ క్యాంప్ని ఆర్గనైజేషన్ చేసిన టీం సభ్యులందరికీ కూడా దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ తరపున వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇలాంటి ఆ, మంచి వారితో ఆ, నేను కూడా ఈరోజు ఆ, కలవడం ద్వారా నాకు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా కూడా ఉందండి. మరిన్ని రాబోయే రోజుల్లో వీరితో కలిసి అనేక మంది వికలాంగులకి కూడా అనేకమైనటువంటివి నేను చేయడానికి ఒక వాలంటీర్గా కూడా నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానండి. చాలా సంతోషం sir.
Rotary club of Mangalagiri మరియు rotary club of Jubi Jubilee hills BGR minings వారి సహకారంతో ఈ రోజున మన మంగళగిరిలో శ్రీపాదం పేరిట పాదాలు ఇవ్వటం జరుగుతుందండి. ఈ రోజున వచ్చిన పదమూడు పద్నాలుగో తారీఖు అందరి దగ్గర కొలతలు తీసుకోవటం జరుగుతుంది. ఈ కృత్రిమ అవయవాలు ఇవ్వటం మాకు కొత్త ఏం కాదండి. ఇంతకు ముందు కూడా మంగళకరం పేరిట మనం ఇంత కూడా ప్రోస్థెటిక్ లెగ్ హ్యాండ్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ రోజున అధునాతనమైన లెగ్స్ ఇవ్వటం జరుగుతుందండి. ఇవి ఇంతకు ముందు ఇచ్చిన ఆ, కాళ్ళ కన్నా కూడా, లెగ్స్ కన్నా కూడా ఇవి చాలా అధునాతనంగా ఉన్నవి. వీటిని మోకాళ్ళ కింద మడుచుకోవచ్చును, ప్లస్ మెట్లు ఎక్కవచ్చును. ఇలా అధునాతనంగా ఉండే వాటిని చూసి మా రోటరీ క్లబ్ సభ్యులందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు శ్రీపాదం శ్రీపాదం పేరిట నిర్వహిస్తున్న ఈ artificial legs project rotary club of Mangalagiri వారు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారండి. ఈ అంటే ఇది అన్ని లెగ్స్ అంతకుముందు మనం చూసిన లెగ్స్ లాగా కాకుండా ఇవి చాలా light weighted and easy to usable legs అనమాట. ఈ లెగ్స్ కోసం ఆ, మేము ఎంతో శ్రమించి ఎక్కడ దొరుకుతాయి అనేది ఐడెంటిఫై చేయడానికి మాకు చాలా టైం పట్టింది. సో ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ఈ లెగ్స్ మనం ఇవ్వదలిచి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసాము అండి. ఆల్రెడీ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి లెగ్స్ ఇవ్వదలిచాము. సో దానికి డిఫరెంట్ ఆఫ్ అంటే ఆంధ్ర, తెలంగాణ చాలా చోట్ల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వన్ వీక్ క్యాంప్లో, నైన్ టు సిక్స్టీన్త్ జరగబోయే ఈ క్యాంపులో అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళకి తగ్గట్టుగా లెగ్స్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున వాళ్ళకి స్పాన్సర్ చేయదలిచామండి. Thank you.
కాలు కోల్పోయినటువంటి దివ్యాంగులకి వాళ్ళకి మొబిలిటీ ఇవ్వటం కోసం చాలా ఎన్జిఓస్ మీరు కాళ్ళు ఇవ్వటం అనేది చూసే ఉంటారు. అవి కన్వెన్షనల్ లెగ్స్ ఇస్తూ ఉంటారండి జనరల్గా ఎక్కువగా. మేము ఈ రోజున ఇక్కడ మా శ్రీపాదం పేరుతో చేసేటువంటి ఈ ప్రాజెక్ట్లో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేవి not conventional legs అండి, ఇవి ఫంక్షనల్ ఫంక్షనల్ లెగ్స్. అంటే దీనికి ఏంటంటే ఒక పేటెంటెడ్ నీ మెకానిజంతో ఇవి పనిచేస్తాయండి. ఈ లెగ్ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకి చాలా సౌకర్యవంతంగా వాళ్ళు మెట్లు ఎక్కటము, నడవటము, అలానే ఈ కాలుని మడిచి కూర్చోవటము, సైక్లింగ్ చేయటము, ఇట్లాంటివన్నీ కూడా చాలా సునాయాసంగా చేయొచ్చు. సో దీని పేరు ప్రభా ఫుట్ అండి. ఇది ఈ ఈ ఈ టైప్ ఆఫ్ లెగ్ ఇవ్వటం అనేది ఆంధ్ర అండ్ తెలంగాణ స్టేట్స్లో this is the first of its kind being done here. So మీకు అందరికీ తెలుసు, అంతకుముందు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఏది చేసినప్పటికీ కూడా థింక్ బిగ్ do big అనే విధానంలోనూ చాలా అధునాతనమైనటువంటి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడంలోనూ ముందు ఉంటుంది. గతంలో కూడా మేము జెమ్ ఎంకే వన్ అనేటువంటి హ్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము. That was the first of its kind in India. ఇప్పుడు కూడా first of its kind in both the Telugu states. ఈరోజు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లోని చాలా ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి దివ్యాంగులందరూ వచ్చారు. వాళ్ళందరికీ మోల్డింగ్ తీసుకోవడం, వాళ్ళ కాలికి తగిన రీతిలో వాళ్ళకి కస్టమైజ్డ్ లెగ్ ఇవ్వడం కోసము వాళ్ళ లెఫ్ట్ ఓవర్ స్టంప్ మోల్డింగ్ తీసుకోవడము, మెజర్మెంట్స్ తీసుకోవడము, ఆ రెండు కూడా ఈరోజు రేపు జరుగుతుందండి. తర్వాత థర్టీన్త్, ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్న ఫిట్మెంట్, ట్రైనింగ్ అండ్ కౌన్సిలింగ్ అనేవి చేసి వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళకి ఉపయోగకరంగా ఉండే రీతిలో ఇవ్వటం జరుగుతుంది. Thank you.
నా పేరు నిమ్మన వెంకటేష్ అండి. నేను కొవ్వూరు నుంచి రావడం జరిగింది. ఇలాగా దైవోక్తి ఇలాగా ఇదేంటంటే రోటరీ క్లబ్ వాళ్ళు ఇలాగ నిర్వహించారు. ఇది నేను ఇన్నాళ్ళు కూడా జైపూర్ లెగ్ వేసుకున్నాను. ఇది ఇప్పుడు లేటెస్ట్గా రాడ్ ఉండి లెగ్ వేస్తానని చెప్పి అన్నారు లేటెస్ట్గానే. నాకు దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఇది కూడా నాకు చాలా బాగుండేది. ఇప్పుడు లేటెస్ట్గా వేస్తానని చెప్పి అన్నారు. దాని గురించి నేను రావడం జరిగింది. నేను ఒక్కనే కాదు, నాతో పాటుగా మొత్తం ఫిఫ్టీ మెంబర్స్ రావడం జరిగింది. మేమందరం కూడాని మా అందరికీ కూడా ఇక్కడ రోటరీ క్లబ్ వాళ్ళు ఇలాగ అందరికీ కాల్ వేయించి చాలా మంచిగా ఇలా సేవ చేస్తారని మా అందరికీ తెలియడం వల్ల నాగరాజు గారు మా అందరినీ కూడా తీసుకురా తీసుకొచ్చి ఇక్కడికి ఇలాగ సేవ చేయడం జరుగుతుంది. మా అందరికీ కూడా మంచిగా ఉంటే నేను కూడా ఇలాగ పది మందికి చెప్పి ఈ క్లబ్ వాళ్ళందరికీ కూడా మంచి పేరు వచ్చేలాగా చేస్తాను. నాకు బై బర్త్ లేదు కాలు, చిన్నప్పటి నుంచే లేదు. నేను పుట్టడమే కాలు లేకుండా పుట్టాను నేను. ఇది ఏంటంటే నేను హైదరాబాద్లో వేయించుకున్నాను. హైదరాబాద్ భారత వికాస్ పరిషత్ కూకట్పల్లిలో వేయించుకున్నాను నేను. ఇప్పుడు ఇది ఇది నాకు బాగానే ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా వేస్తున్నారని తెలిసి ఇక్కడ మంగళగిరి దగ్గర ఇలా రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహించారు ఇది. ఇలాగా దీని గురించి తెలిసి ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు మీరు మీ ప్రాంతం నుంచి ఇక్కడ రావడానికి మీరు ఏమైనా ఖర్చులు పెట్టుకున్నారండి?
మేము అక్కడి నుంచి ఇక్కడ రావడానికి బస్సు గట్రా మొత్తం రోటరీ క్లబ్ వాళ్ళే మొత్తం అంతా పురమాయించారు.
ఎ- ఎవరండి?
రోటరీ క్లబ్ వాళ్ళు నాగరాజుని చెప్పమంటారు, పర్వాలేదా?
అంటే మీరు వ్యక్తిగతంగా ఏమి డబ్బులు?
వ్యక్తిగతంగా.
అంతా ఫ్రీ సర్వీస్ ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ కొంచెం
ఇక్కడ ఎలా ఉందండి మీరు చూస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ అంతా కూడా మేము వచ్చిన తర్వాత ఇక్కడ అంతా చాలా బాగా చూసుకున్నారు. స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా చూసుకున్నారు. ఇక్కడ అందరూ కూడా మా అందరినీ కూడా చాలా బాగా చూసుకోవడం జరిగింది. రిసీవ్ చేసుకోవడం కానీ, అందరికీ వాకర్స్ ఇవ్వడం కానీ, కూర్చోవడానికి మొత్తం కుర్చీలు ఇవన్నీ కూడా మొత్తం అందరూ వేసి ఇక్కడ అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు మా అందరినీ కూడా.